Sri Sathya Sai జిల్లా కదిరి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల సిబ్బందిపై అలాగే అర్ధరాత్రి జరిగిన దాడిని ఖండిస్తూ ఓపీ సేవలను గంటసేపు విధులను బహిష్కరించి ఆసుపత్రి ఎదుట వైద్యులు, సిబ్బంది నిరసన తెలిపారు. దాడికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హుస్సేన్ హెచ్చరించారు.
నియోజకవర్గానికి సంబంధించినటువంటి 29 మంది లబ్ధిదారులు అనే కంటే గతంలో ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడి ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళకి 29 మందికి 20 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెక్కుల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లను చూసినా భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వనటువంటి సామాజిక పెన్షన్లు అత్యధికంగా 4,000, 6,000, 15,000 రూపాయలు అందజేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం పేరు మీద చదువుకు 13,000 రూపాయలు ప్లస్ ఒక 2,000 రూపాయలు 15,000 రూపాయలు సహాయాన్ని చేయూతనందించేటువంటి కార్యక్రమం కూడా బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగలేదు, ఏ రాజకీయ పార్టీ చేయలేదు, ఏ ప్రభుత్వం చేయలేదు. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ప్రభుత్వం చేస్తారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పేరు. ఈ రోజున మహిళల్లో ఆర్థిక స్థిరత్వం రావాల, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఇతరత్ర ఆరోగ్యశ్రీ ద్వారా కూడా సేవలు అందిస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా కూడా పనిచేయలేనటువంటి పరిస్థితులు, ప్రభుత్వము సహాయం అందించలేనటువంటి పరిస్థితుల్లో మా దగ్గరికి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ గ్రీవెన్సెస్, వాళ్ళ బిల్స్ ఏదైనా పెడితే దానికి రెస్పాండ్ అవుతూ ఈ రకంగా అత్యధికంగా నాకు తెలిసి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా సీఎం సహాయ నిధి ద్వారా చేయూతనిచ్చినటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా అన్ని రకాలుగా ప్రజలకు అండదండలుగా ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి నిజంగా మనస్ఫూర్తిగా ఎన్ని నోళ్ళకు పొగిడినా కూడా, ఎన్ని నోళ్ళకు వచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి తెలియజెప్పుకుంటూ ప్రతిపక్షాలు గమనించుకోమంటారు. పెన్షన్లను కట్ చేస్తున్నారని దుష్ప్రచారం చేసి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. పెన్షన్ల కట్ అనేది ఎక్కడా జరగల. నోటీసులు ఇచ్చినారు. ఎందుకంటే మీ హయాంలో దొంగ సర్టిఫికేట్ల ద్వారా కొద్దిమంది లబ్ధి పొందినారు.